ఇంకొకటి, ఈయన ట్రాన్స్జెండర్ అని చెప్పుకుంటున్నారు. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే లింగ మార్పిడి చేయించుకున్నాడు. ఎలా చేయించుకుంటారు? తనకు తనకంటూ ఫీలింగ్స్ లేకపోతే నేను ఒక ట్రాన్స్జెండర్గా మారిపోవాలి అని చెప్పేసి తను చేయించుకుంటారు. కానీ తను ఎలా ఈ అమ్మాయితో ఇచ్చేస్తా ఉన్నారు?
ఖచ్చితంగా అది ఇదైతే ఏమిందంటే అతను నేర్చుకుంది ట్రాన్స్జెండర్ చేయించుకున్నారు కదా, ట్రాన్స్జెండర్ చేయించుకునే ఫీలింగ్స్ మారవండి. ట్రాన్స్జెండర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక ట్వంటీ ఇయర్స్ బాబు ఉంటాడు, ట్వంటీ ఇయర్స్ కల్లా ఒక పర్సన్ ఉంటారు. తనకు ఉండేటువంటి ఫీలింగ్స్ కానీ తనకు ఉండేటువంటి ఆ ఒక నరాల బలం కానీ వేరే ఉంటుంది. ఫార్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్కి వచ్చేప్పటికి వేరే ఉంటుంది.
అవును.
కానీ వాళ్ళ ఆలోచన పోదు, ఆలోచన ఫీలింగ్స్ అలానే ఉంటాయి. తను ఎంత ట్రాన్స్జెండర్ అయినా సరే ఒకప్పుడు జెంట్స్, ఆ ఫీలింగ్స్ అనేది పోదు. ఈ రోజుల్లో ఏంటంటే టెక్నాలజీ పెరిగిపోయి మిషనరీస్ వచ్చాయి. ఆ మిషనరీస్ ద్వారా కూడా వాళ్ళకి ఆ ఫీలింగ్స్ అనేది ఆ తీర్చుకునేటువంటి విధ విధానాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ అమ్మాయిని అయితే అతను వాడాడు, అంతే, అతను యూజ్ చేసుకోడు. ఈ అమ్మాయిలో తనకు కావాల్సింది ఏంటంటే మంత్లీ మంత్లీ వచ్చినటువంటి సమస్యకు వచ్చినటువంటి ఆ ఒక ఋతుస్రావం కావాల్సినటువంటి ద్రవ్యం కావాలి వీళ్ళకి.
ఓకే.
ఆవిడ ఆ హార్మోన్స్లో ఉన్నటువంటి బ్లడ్ కావాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో లైవ్ బ్లడ్ అంటారు, అప్పటికప్పుడే తీసింది కావాలి. ఆ బొటన వేలుది, హార్ట్ దగ్గరది, ఇలా చాలా సెన్సిటివ్ ప్లేసెస్ నుంచి బ్లడ్ తీస్తారు. ఆ ఒక్కొక్క దగ్గర అయితే కొరికి కూడా తీస్తారు బ్లడ్ని.
అమ్మా,
ఆ బ్లడ్ తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తే ఆ అభిషేకంతో పాటు ఆ ఒక వాళ్ళకి కావాల్సినటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో వస్తుంది.
ఆ అమ్మాయి చెప్పింది కాళికామాత పూజ చేస్తాడు రోజు, అమ్మవారికి అభిషేకం, రక్తం అభిషేకం చేస్తాడు. అంటే రక్తం అభిషేకం ఎట్లా చేస్తాడు, ఎక్కడి నుంచి తెస్తాడు రక్తం అంటే, అమ్మాయి ఏం చెప్పిందంటే తన వేలును కోసుకొని అమ్మవారికి రక్తాన్ని స ఆ అమ్మాయే చెప్పింది లైవ్ గా ఆ మాట.
అది మొదటి స్టేజ్. మొదటి స్టేజీ తనకి తానే ఇవ్వాలి. మొదటి స్టేజీ చిటిన వేలు నుంచి, చిటికిన వేలు మధ్య వేలు నుంచి మొదటి స్టేజీ తనకి తానే బ్లడ్ ఇవ్వాలి. ఒకసారి కంఠం రైట్ సైడ్ నుంచి ఇక్కడి నుంచి బ్లడ్ తీసిస్తారు. అప్పుడు అమ్మవారు వారికి కొన్ని రకాల శక్తులు ఇస్తుంది.
ఓకే.
ఎదుటి వాళ్ళని ఎలా గమనించాలి, ఎలాంటి వాళ్ళని తీసుకురావాలి, అలాంటి శక్తిని ఇస్తుంది. అప్పుడు ఆ ఆడపిల్లల్ని వశం చేసుకొని ఇలా హిప్నటైజేషన్ చేసి తీసుకెళ్తారు. మనకి కనిపించేటువంటి వర్షిని కాదండి, మనకి కనపడినటువంటి పిల్లలు చాలామంది బలయ్యారు.
ఓకే.
అతనే కాదు, చాలామంది గురువులు, చాలామంది ఇట్లా పేర్లు, అడ్డమైన పేర్లు పెట్టుకొని, అంటే పేర్లు గొప్పవి, ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి పేర్లు, ఆహా, ఇలాంటి అడ్డమైన వాళ్ళు అలాంటి గొప్ప పేర్లు పెట్టుకొని చాలామంది కొన్ని కొన్ని కోస్ట్ ఏరియాస్ ఉంటాయండి, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో ఆడపిల్లలు అమ్మేటువంటి ప్రక్రియ ఉంటుంది అక్కడ.
ఇలాంటి వాళ్ళు పెట్టుకోవడం గొప్ప కాదు కదా. అది అదే
కొన్ని కొన్ని అడవుల్లో పడేటువంటి కొన్ని రకాల జాతులు పిల్లలు, ఆ మనుషులు ఆ పిల్లలు పుట్టగానే అమ్మేస్తారు.
అవును.
ఆ అమ్మేసేటువంటి తరుణంలో ఇలాంటి వాళ్ళు వెళ్ళేసి అక్కడి నుంచి పిల్లల్ని తెచ్చుకుంటారు. వాళ్ళందరూ పబ్లిసిటీలోకి రారు.
అవును.
ఆ పిల్లల్ని తెచ్చుకొని మూడు సంవత్సరాలు పెంచుతారు.
ఓకే.
మూడు సంవత్సరాల తర్వాత వాళ్ళకి కొన్ని రకాల చెట్టు క్రియలు ఇస్తే వాళ్ళకి ఆ పుష్పవతి అయ్యేటువంటి క్రియను ప్రక్రియ చేస్తారు. ఇది కలకత్తా ఏరియాలో బాగా ప్రసిద్ధి.
కలకత్తా ఏరియాలో, ఈస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్లో ఇది చాలా ఉంటుందన్నమాట. అక్కడ ఇప్పుడు కూడా అమ్ముతారు మెడిసిన్. పన్నెండేళ్ళు రాగానే వాళ్ళకి ఆ పెద్ద మనిషి అయ్యేదానికి హార్మోన్స్ లెవెల్ చేస్తారు. ఆ హార్మోన్స్ లెవెల్ వేసి వీళ్ళకి ఋతుస్రావం వచ్చిందంటే అమ్మేస్తారు పిల్లల్ని.
ఏంటి గురువు గారు
అలాంటి అమ్మేసే దానికి బెంగాల్ లాంటి ఏరియాస్ చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా ఉంది మధ్యప్రదేశ్, బెంగాల్, రాజస్థాన్.
అప్పుడు దేవుణ్ణి నమ్మేవాళ్ళు, దేవుడు అనుగ్రహం ఉండాలి దేనికైనా కానీ, టైం వస్తే ఏది ఆగదు అనేవాళ్ళు.
అంటే ఫారెన్ కోళ్ళు ఉంటాయి, ఫారెన్ కోళ్ళు ఉంటాయి. అక్కడ పిల్లలు పుట్టేదానికి కూడా అలాంటి క్రియలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంది ఐవి ఐవి సంథింగ్ ఉన్నాయి కదా, కృత్రిమ పిల్లలు, ఫారెన్ కోళ్ళనే కృత్రిమ పిల్లలు.
అంటే ఇప్పుడు వీళ్ళు పిల్లల్ని కనే అవకాశం ఉంది అంటారు?
లేదు
లేదు. మరి అంత బల్ల గుద్ది చెప్తున్నారు.
అదే చెప్తాను. ఇప్పుడు ఈవిడ మైకులో ఉంటుంది, ఎవరు కనిపించినా ఆయనే కనిపిస్తాడు. కంటికి ఎవరు కనిపించినా అదే ఎర్రచీర కట్టుకుందల్లా నా భార్య అంటారు
నా పెళ్ళామే అంటారు కదా, అలాగే అందుకే నల్ల బంగారం అని తిరుగుతా ఉంది కదా.
పచ్చకామలు కమ్మినడుగు లోకమంతా పచ్చగా, అయితే ఆ సమయాల్లో అడవిల్లో ఉంటూ ఎక్కడైనా ఉండి ఇప్పుడు ఒక రూమ్ లో లైట్ ఆపితే కూడా ఏం తెలుస్తుందండి మీకు? తెలియదు. అఘోరినే కనిపిస్తాడు, మాట్లాడరు. అక్కడ ఏం జరుగుతుంది ఎవరు తెలుస్తుంది?
అంతగా మార్చేసింది మొత్తం కూడా అలా మార్చేసి
మార్చేసిందని చెప్పాలో మా చేశాడని చెప్పాలో కూడా తెలియదు.
అది కరెక్ట్. అసలు ఏం పిలవాలో కూడా అర్థం కాని ఇదిలో ఉండిపోయింది.
ఇక్కడ ఫైనల్ గా ఏంటంటే ఈ అఘోరిని చాప్టర్ ని ఇంతటితో క్లోజ్ చేస్తే చాలా మందికి ఉపశమనం దొరుకుతుంది.
క్లోజ్ చేయాలన్నా ఎవరు ముందుకు రావాలంటారు?
ప్రభుత్వం రావాలి చొరవ చేసుకుని. ప్రభుత్వం రాదు, ఎందుకంటే ప్రభుత్వాలు కొన్ని రకాల రాష్ట్రాల్లో ప్రభుత్వాల్లో ఉండేటువంటి మెయిన్ మెయిన్ లీడర్స్, ఆ లీడర్స్ దగ్గర ఉన్నటువంటి మనీకి అతను బినామీగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా.
ఓకే,
మీకు ప్రూఫ్ కావాలన్నా నేను చూపించగలుగుతా.
ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలి.
మనుషుల పేరు చెప్పడం కన్నా కూడా ప్రూఫ్ అంటే ఫోటోల వల్ల కాదు, చూపిస్తాను,
చూపించండి. ఎందుకంటే అది ఖచ్చితంగా ఇప్పుడు జనాలకి ముఖ్యంగా అవసరం. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ ట్రాప్ లో పడకూడదు.
ఇదిగోండి, ఇప్పుడు అసలు అతను మీకు అక్కడ అతను అలియాస్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఇది మనకు వచ్చేసి ఇలా అంటే కాదు, ఇలా అంటే ఎస్ అని, కాదు,
అంటే అడ్డం తిరిగితే కాదు, నిలువు ఇలా తిరిగితే ఎస్ అని, నిజం అని.
ఎస్. ఓకే, ఇప్పుడు మనము చూస్తే కనుక చూడండి, అసలు ఈ ఎవరైతే ఈ అలియాస్ శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి, ఈ అలియాస్ శ్రీనివాస్ అనే వ్యక్తి అసలు అఘోరినేనా? కాదు.
ఇలా ఇలా తిరిగింది ఓకే,
కాదు. ఓకేనా? ట్రాన్స్జెండరా? కాదు. ఒక వెధవ.
చూడ, ఎందుకంటే ఇప్పటిదాకా మనం మాటలతోనే చెప్పాము, కొన్ని అనుమానాలతో చెప్పాము. వాస్తవంగా చెప్పాలంటే
ఒక వెధవ, ఇతనికి ఏమైనా విద్యలు మంచి వచ్చా?
రావు. పోని ఇప్పుడు అతను నేర్చుకున్నటువంటి ఏదైతే ఉందో బాగలముఖి విద్య, ఎస్, అంటే చేతబడి చేయడానికి, హిప్నటైజ్ చేయడానికి, యక్షిని లాంటి విద్యల, ఎస్, ఈ విద్యలకి కనబడ్డ ఇప్పుడు ఆ వర్షిని అనే అతన్ని, వర్షిని అనే ఒక వ్యక్తిని ఈ అఘోరిని అనేటువంటి పేరు గల ఈ అధవ పెళ్లి చేసుకున్నాడా? కాదు. పెళ్లి అనే పేరుతో అష్టదిబ్బందంలో ఒక భాగంగా చేశాడా? ఓకే, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, క్లియర్.
అసలు ఇదేంటిది గురువు గారు?
ఇది పెండిలం. ఇది మన మైండ్ సెట్ కి కరెక్ట్ చేసుకోవాలి. ఇందులో అమ్మవారి యొక్క ఇది ఉంటుంది. సో మనం అడిగే క్వశ్చన్ కి ఆన్సర్ ఇస్తుంది ఇది, ఖచ్చితంగా ఇస్తుంది.
ఖచ్చితంగా
నా ఎదురుగా కూర్చున్నవాడి పేరు వసుంధర, శాంతి, జ్యోతి, నిర్మల.
ఏ
ఓకే,
ఇదేదో క్లారిటీ.
ఎస్, కరెక్టేనా? షూరా?
చూడు, నా పేరు చెప్తే అంటే నా పేరు నిజంగా నిర్మలానా?
ఎస్.
కాదు, కవిత. కాదా?
కాదు.
అంటే ఇన్ని రోజులు నిజంగా ఒకటి గురువు గారు అన్ని మీడియా వల్ల మొత్తుకున్నాము, అరిచాము, చేసాము, అనుమానాలు ఇదవుతున్నాయి అన్నాము, అఘోరి కాదని అన్నాము. కానీ అఘోరి కాదు అనడానికి రుజువేంటి అనే విధంగా కూడా కొంతమంది సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళు ఎంత వాదించారు. అసలు మీకు వచ్చే
సనాతన ధర్మం అంటే ఏంటి? అసలు సనాతన ధర్మం అంటున్నారు.
ఒక ధర్మంగా ఉంటూ మనం సాంప్రదాయంగా
మనం ఎలా బ్రతకాలి, జీవన శైలి ఎలా ఉండాలి, వాల్యూస్ ఏంటి తెలియచేసేదే సనాతన ధర్మం.
కదా
అదేం బుక్ కాదు, అదేం నేర్చుకునేటువంటి గణితం కాదు.
వాళ్ళు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.